Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే వల్లమై. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ లో ప్రేమ్జీ తన కూతురు చిన్నీని తీసుకుని చెన్నైకి వస్తూ ఉంటాడు. ఇక్కడే మనకు అసలు ఆ ప్రేమ్జీ తన కూతురు చిన్నీని తీసుకుని చెన్నైకి ఎందుకు వస్తున్నాడో చూపించడం జరుగుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. ప్రేమ్జీ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని చాలా ఆనందంగా జీవిస్తూ ఉండగా వాళ్ళకి ఒక పాప కూడా పుడుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ప్రేమ్జీ వైఫ్ నీళ్లు తోడడం కోసం బావి దగ్గరికి వెళ్ళగా అక్కడ ప్రేమ్జీ వైఫ్ కాలు జారి ఆ బావిలో పడి చనిపోతుంది. ఆ తర్వాత ప్రేమ్జీ ఆరోగ్యం కూడా పాడవుతుంది. దాంతో ఆ ప్రేమ్జీకి వినికిడి సమస్య వచ్చి మిషన్ పెట్టుకుని మేనేజ్ చేస్తూ ఉంటాడు. అయితే ప్రేమ్జీ మాత్రం తన కూతురు భవిష్యత్తు బాగుండాలి అని, తన కూతుర్ని మంచి స్కూల్లో చదివించాలి అని తన కూతుర్ని తీసుకుని చెన్నైకి వస్తూ ఉంటాడు. అలా చెన్నైకి వచ్చిన ప్రేమ్జీ వెంటనే ఆటో డ్రైవర్ని కలిసి నాకు ఇక్కడ ఉండడానికి ఏదైనా ఒక ఇల్లుని చూపించవా అని అడుగుతాడు. దాంతో ఆటో డ్రైవర్ వెంటనే ఒక ఇంటి దగ్గరికి వెళ్ళగా ఆ ఇంటి రెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రేమ్జీ ఆటో డ్రైవర్ని చూసి, ప్లీజ్ నేను ఇంత రెంట్ కట్టలేను, నాకేదైనా తక్కువ రేట్లో ఒక ఇల్లుని చూపించు అని అంటాడు. దాంతో ఆటో డ్రైవర్ వెంటనే ప్రేమ్జీని ఒక ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళగా ఆ ఇల్లు ప్రేమ్జీకి బాగా నచ్చుతుంది. అలాగే రెంట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ప్రేమ్జీ మరియు ఆటో డ్రైవర్ ఆ ఇంటి గురించే మాట్లాడుతూ ఉండగా పక్కింట్లో ఉండే ప్రభు చాలా వేగంగా వెళుతూ వెళుతూ వీళ్ళను గుద్దుకుని వెళ్ళిపోతాడు. అయితే ఈ ప్రభు వీళ్ళకి సారీ చెప్పకుండా రివర్స్ లో వాళ్ళను చూసి రోడ్డుకి అడ్డంగా ఎందుకు నిలబడ్డారు అని చెప్పి తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో ప్రేమ్జీ వెంటనే ఆటో డ్రైవర్ని చూసి మా ఇంటి పక్కన ఇలాంటి వెధవ ఉన్నాడా అని అంటాడు. అయితే దానికి ఆటో డ్రైవర్ మాట్లాడుతూ మనం ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి వాళ్ళు తగులుతూనే ఉంటారు, మనమే అడ్జస్ట్ అవుతూ ఉండాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి ప్రేమ్జీ తన కూతురు చిన్నీతో పాటు తను కొత్తగా తీసుకున్నటువంటి ఆ ఇంట్లో పడుకుని ఉండగా చిన్ని తన ఫాదర్ని చూసి, నానా మా అమ్మ బ్రతికి ఉంటే మనం మన ఊర్లోనే చాలా సంతోషంగా ఉండేవాళ్ళం కదా, అసలు ఈ దేవుడు మంచివాడు కాదు, మనకెందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి ప్రేమ్జీ తన కూతుర్ని చూసి, చిన్ని నేను ఒక మాట చెప్తాను విను. అదేమిటి అంటే, ఒక వ్యక్తి వెళుతున్న దారిలో చాలా పూలు ఉన్నాయి. తన పక్కనే దేవుడు వస్తున్నట్లుగా పాదాల ముద్రలు కనిపించినప్పటికీ అయినప్పటికీ ఆ వ్యక్తి అక్కడ వస్తున్నటువంటి దేవుణ్ణి కూడా పట్టించుకోకుండా చాలా ఆనందంగా నడుచుకుంటూ వెళుతున్నాడంట. కానీ కొంచెం దూరం వెళ్ళగానే తనకి ముళ్ళదారి వచ్చింది. అలా ముళ్ళదారిలోకి రాగానే అప్పటి వరకు అన్నీ మర్చిపోయిన ఆ వ్యక్తి వెంటనే దేవుణ్ణి తిడుతూ నాకెందుకు ఈ బాధలు ఇచ్చావని తిట్టడం మొదలుపెట్టాడు. దాంతో దేవుడే స్వయంగా అక్కడ ప్రత్యక్షమయ్యి తనను చూసి, నువ్వు పూలదారిలో వెళ్ళినప్పుడు నువ్వు అస్సలు నన్ను పట్టించుకోలేదు, రాళ్ల దారిలోకి రాగానే నేను నీకు గుర్తొచ్చాను, నువ్వే కాదు మనుషులంతా కూడా అంతే, సుఖాల్లో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా దేవుడు కనిపించడు, ఎప్పుడైతే వాళ్ళకి కష్టాలు వస్తాయో అప్పుడే దేవుడు వాళ్ళకి కనిపిస్తాడు అని చెప్పి మాయమైపోతాడు. అలా ఒక స్టోరీ చెప్పిన ప్రేమ్జీ తన కూతురు చిన్నీని చూసి, చిన్ని, లైఫ్లో ఎప్పుడు బాధలు వచ్చినా సుఖాలు వచ్చినా ఎప్పుడూ కూడా మనం దేవుడు సన్నిధిలోనే ఉండాలి. మనం ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటే ఆ ఈశ్వరుడు ఏదో ఒక రోజు నీ మొర ఆలకిస్తాడు. ఎప్పుడూ కూడా నువ్వు ఆ మురగన్కి దూరం అవ్వకుండా ఉండాలి అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ ప్రేమ్జీ ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్లడంతో తను వెంటనే పోస్టర్లు అంటించే వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఈ ప్రేమ్జీని పరిచయం చేస్తాడు. దాంతో వాళ్ళు ప్రేమ్జీని చూసి, నువ్వు ఇక్కడ పనిలో జాయిన్ అవ్వాలి అంటే నీకు సొంత బైక్ కావాలి అని అంటారు. ప్రేమ్జీ వెంటనే ఒక ఎక్సెల్ తీసుకుని అక్కడ పనిలో జాయిన్ అయ్యి తన కూతురు చిన్నీని కూడా ఒక మంచి స్కూల్లో జాయిన్ చేపిస్తాడు. అప్పటి నుంచి కూడా ప్రేమ్జీ తన కూతుర్ని డైలీ స్కూల్కి తీసుకుని వెళ్ళడం, స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకుని వస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ప్రేమ్జీ ఒకరోజు చిన్నీని తీసుకురావడం కోసం స్కూల్కి వెళ్ళగా అక్కడ తన కూతురు చిన్ని చాలా డల్లుగా ఉంటుంది. ప్రేమ్జీ తన కూతుర్ని చూసి, ఏమైంది, ఈరోజు ఎందుకు అంత డల్లుగా ఉన్నావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న చిన్ని, ఏం లేదు నాన్న, ఈరోజు ఎందుకో నాకు తెలియదు, నా ప్రైవేట్ పార్ట్ నుంచి రక్తం కారుతూ చాలా నొప్పిగా ఉంది అని అంటుంది. దాంతో ప్రేమ్జీ వెంటనే తన కూతుర్ని డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న డాక్టర్ని కలిసి, మేడం నా వైఫ్ లేదు, నాకెందుకో నా కూతురు మెచ్యూర్ అయినట్లుగా డౌట్గా ఉంది, ఒకసారి మీరు చెక్ చేసి చెప్పండి అని అంటాడు. దాంతో డాక్టర్ వెంటనే ఆ పాపను చెక్ చేస్తాను అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్ళి వెంటనే బయటికి వస్తుంది. అప్పటికే ఆ డాక్టర్ ఫేస్ చాలా మారిపోయి ఉంటుంది. తను వెంటనే ఆ ప్రేమ్జీని చూసి, మీరు ఇక్కడే ఉండండి, మరికొన్ని టెస్టులు కూడా చెయ్యాలి అని నర్సుని లోపలికి తీసుకుని వెళ్తుంది. ఆ మాటలు విన్న ప్రేమ్జీ మరికొన్ని టెస్ట్లా, అసలు నా కూతురికి ఏమైంది అని భయపడుతూ ఉంటాడు. కొంతసేపటి తర్వాత టెస్ట్ చేసిన డాక్టర్ బయటకు వచ్చి ఆ చిన్నిని బయట కూర్చోమని చెప్పి ప్రేమ్జీని లోపలికి పిలుస్తుంది. ఆ మాటలు విన్న డాక్టర్ వెంటనే ప్రేమ్జీని చూసి, నీ కూతురు మెచ్యూర్ అవ్వలేదు, కానీ తన మీద ఎవరో హత్యా ప్రయత్నం చేశారు అని చెప్తుంది. ఆ మాటలు విన్న ప్రేమ్జీ చాలా బాధపడుతూ అరుస్తూ ఉండడంతో డాక్టర్ మాత్రం ప్రేమ్జీని చూసి, నేను నిజమే చెప్తున్నాను, నీ కూతురు మీద అత్యాచారం జరిగింది, కానీ ఈ విషయం నీ కూతురు కూడా తెలియదు, ఎందుకంటే నీ కూతురికి ఏదో మత్తిచ్చి ఆ తర్వాత ఏ అత్యాచారం చేసినట్లుగా ఉన్నారు అని అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ్జీ చాలా బాధపడుతూ, డాక్టర్ ఇప్పుడు నేను పోలీసులకి కంప్లైంట్ ఇవ్వనా అని అడుగుతాడు. డాక్టర్ మాత్రం ఆ ప్రేమ్జీని చూసి, నీ బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ నువ్వు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళితే లేనిపోని సమస్యలు వస్తాయి, వాళ్ళు నిన్ను నీ కూతుర్ని ప్రశాంతంగా ఉండనివ్వరు, అలాగే నీ కూతురి మీద అత్యాచారం జరిగింది అని అందరికీ తెలిసిపోతుంది, రేపు ఫ్యూచర్లో ఏదైనా సమస్యలు రావచ్చు అని అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ్జీ డాక్టర్ని చూసి, అంటే మీరేమంటున్నారు, నా కూతుర్ని ఈ విధంగా చేసిన వాళ్ళని నేను ఇలా వదిలేయాలా అని అంటాడు. అయితే ఆ డాక్టర్ మాత్రం ప్రేమ్జీని చూసి, ఇలా చూడండి, మనం రోడ్డు మీద వెళుతున్నప్పుడు పిచ్చి కుక్కలు మనల్ని కరిస్తే సూది వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాం కదా, అదే విధంగా ఇది కూడా అంతే, ట్రీట్మెంట్ చేసుకుని పక్కకి వెళ్ళిపోవాలి, అనవసరంగా వాళ్ళతో పెట్టుకోవడం ఎందుకు, నేను చెప్పాల్సింది చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం. అలాగే ఈ విషయం నీ కూతురికి మాత్రం అసలు తెలియకుండా దాచిపెట్టండి, అదేవిధంగా మీ కూతురికి ఏదైనా కౌన్సిలింగ్ కావాలంటే నా దగ్గరికి తీసుకునిరా అని చెప్తుంది. దాంతో ప్రేమ్జీ వెంటనే చిన్నీని అక్కడి నుంచి ఇంటికి తీసుకుని వెళుతూ ఉండగా మధ్యలో పోలీస్ స్టేషన్ కనిపిస్తుంది. ప్రేమ్జీ అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటాడు. కానీ ఆ డాక్టర్ చెప్పిన మాటలు నిజమే కదా, వీళ్ళ దగ్గరికి వెళితే ఇష్యూ చాలా పెద్దదయ్యేలాగా ఉంది, వీళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అని వెంటనే ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి చిన్ని నిద్రపోతూ ఉంటుంది. కానీ ప్రేమ్జీ మాత్రం నా కూతురికి ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయని ఆలోచిస్తూ ఆ డాక్టర్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ నిద్రపోకుండా అలానే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ ప్రేమ్జీ రెడీ అయ్యి పనికి వెళుతూ ఉండగా చిన్ని ప్రేమ్జీ దగ్గరికి వచ్చి, నానా వాణ్ణి ఏం చేద్దామని అంటుంది. ప్రేమ్జీ చిన్నిని చూసి ఎవరినమ్మా అని అడుగుతాడు. ఆ చిన్ని మాత్రం, అదే నానా, నాతో తప్పుగా బిహేవ్ చేసిన వాణ్ణి ఏం చెయ్యాలి అని అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ్జీ, ఈ విషయం నీకు ఎలా తెలిసిపోయింది అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. నానా, నిన్న డాక్టర్ చెప్పిందంతా కూడా నేను విన్నాను, వాడు పిచ్చి కుక్క అని మనం వదిలేయలేం కదా, నాతో ఈరోజు తప్పుగా బిహేవ్ చేసిన ఆ పిచ్చి కుక్క రేపు ఎవరి దగ్గరికైనా వెళితే వాళ్ళ పరిస్థితి ఏమిటి, పిచ్చి కుక్క అని చెప్పి వాళ్ళని వదిలేయలేం కదా, వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి ప్రేమ్జీ వెంటనే తన కూతుర్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత ప్రేమ్జీ వెంటనే తన కూతుర్ని చూసి, ఆ సంఘటన ఎప్పుడు జరిగింది, నీకేమైనా గుర్తుందా అని అడుగుతాడు. చిన్ని మాట్లాడుతూ, నాకేమీ గుర్తులేదు, ఆ సంఘటన జరిగిన రెండు రోజుల తర్వాతే నాకు తెలిసింది అని అంటుంది. దానికి ఆ ప్రేమ్జీ మాట్లాడుతూ, ఆ రెండు రోజులు ఏం జరిగిందో నాకు కొంచెం క్లియర్గా చెప్పు అని అడుగుతాడు. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. ఒకరోజు ఎర్లీ మార్నింగ్ చిన్ని తన ఫాదర్ని నిద్ర లేపి, నువ్వు రెడీ అయ్యి పోస్టర్లు అంటించడానికి వెళ్ళు అని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో పక్కింట్లో ఉండే ప్రభు కింద పార్క్ చేసి ఉన్నటువంటి వెహికల్స్ దగ్గరికి వచ్చి పెట్రోల్ని దొంగతనం చేస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు అటువైపు వస్తూ ఉండడంతో ప్రభు దొంగతనం చేసిన ఆ పెట్రోల్ ఉన్న బాటిల్ని ఆ చిన్ని మరియు ప్రేమ్జీ ఇంట్లోకి విసిరేస్తాడు. ఆ తర్వాత ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ప్రభు దగ్గరకు వచ్చి చూసి తన దగ్గర పెట్రోల్ లేదు అని ఏమీ అనకుండా వెళ్ళిపోతారు. ఆ తర్వాత మరో పక్క ఆ చిన్ని స్నానం చేయడానికి వెళుతూ ఉండగా పక్కింట్లో ఉండే ప్రభు ఆ చిన్నిని ఒక రకంగా చూస్తూ ఉంటాడు. తనని చూడగానే తన మీదే మనకు డౌట్ వస్తూ ఉంటుంది. చిన్ని రెడీ అయిన తర్వాత ప్రేమ్జీ చిన్నిని తన స్కూల్ దగ్గరికి డ్రాప్ చేయడానికి తీసుకుని వెళ్ళగా అక్కడ ఒక పెద్ద కటౌట్ ఉంటుంది. ప్రేమ్జీ తన కూతురు చిన్నిని చూసి, ఈ కటౌట్ ఏమిటి, ఇందులో ఉన్న ఆ వ్యక్తి ఎవరు అని అడుగుతాడు. దానికి ఆ చిన్ని ప్రేమ్జీని చూసి, నానా ఇతని పేరు చక్రవర్తి, ఇతను మా స్కూల్కి యాభై లక్షలు డొనేషన్ ఇచ్చారు, ఇప్పుడు అతని పేరే మా స్కూల్కి పెట్టబోతున్నారు. రేపు తను మా స్కూల్కి రాబోతూ ఉండడంతో గ్రాండ్ welcome చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. నేను కూడా భరతనాట్యం చేయబోతున్నాను. ఈరోజు ఈవినింగ్ కూడా నేను భరతనాట్యం ప్రాక్టీస్ చేస్తాను నానా, నీకు కుదిరితే తొందరగా వస్తే భరతనాట్యం ప్రాక్టీస్ని చూడడానికి రా అని అంటుంది. దాంతో ప్రేమ్జీ చాలా తొందరగా పనిని ముగించుకుని స్కూల్ దగ్గరికి వచ్చి తన కూతురు ప్రాక్టీస్ చేస్తూ ఉండగా అది చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలా చిన్ని స్కూల్లో భరతనాట్యం ప్రాక్టీస్ చేసి బయటికి వస్తూ ఉండగా స్కూల్లో ఉన్న ప్యూన్ ఆ చిన్నీని టచ్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇది చూసినటువంటి టీచర్ అక్కడికి వచ్చి ఆ ప్యూన్ని తిడుతూ, ఎందుకు నువ్వు ఆ అమ్మాయిని టచ్ చేసి మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. దానికి ఆ ప్యూన్ ఏం లేదు మేడం, చిన్న పాప కదా అని మాట్లాడాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఈ ప్యూన్ బిహేవియర్ని చూస్తే ఇతను కూడా ఆ పాపను ఏదైనా చేశాడేమో అన్న డౌట్ వస్తూ ఉంటుంది. ప్రేమ్జీ వెంటనే చిన్నీని అక్కడి నుంచి ఇంటికి తీసుకుని వెళ్ళి, నువ్వు ఇంట్లోకి వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి పనికి వెళ్తాడు. ఆ తర్వాత చిన్ని ఒక్కటే ఇంట్లో ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో పక్కింట్లో ఉండే ప్రభు అక్కడికి వచ్చి తను ఇంతకుముందు అక్కడికి విసిరేసినటువంటి ఆ పెట్రోల్ బాటిల్ని తీసుకుని వెళుతూ వెళుతూ ఆ చిన్నీని చూసి వెంటనే ఆ చిన్నీకి ఒక చాక్లెట్ ఇవ్వబోతూ ఉండగా చిన్ని మాత్రం నాకేమీ చాక్లెట్ వద్దు అని భయపడుతూ ఉంటుంది. అయితే ప్రభు మాత్రం తనను భయపెట్టడంతో చిన్ని ఆ చాక్లెట్ తీసుకుని తింటుంది. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. ఇదంతా విన్నటువంటి ప్రేమ్జీ వెంటనే తన కూతుర్ని చూసి, నువ్వు ఆ చాక్లెట్ తిని నిద్రపోయావా అని అడుగుతాడు. చిన్ని సమాధానం చెప్తూ, అవును నానా, ఆ చాక్లెట్ తినగానే నాకేదో మత్తుగా నిద్ర వచ్చింది, అందుకే నేను నిద్రపోయాను అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ్జీ అయితే ఖచ్చితంగా ఆ ప్రభునే ఇది చేసి ఉంటాడు అని వెంటనే ప్రభు ఇంటి దగ్గరికి కోపంగా వెళ్తాడు. ప్రేమ్జీ వెంటనే వాళ్ళను చూసి ప్రభు ఎక్కడ ఉన్నాడో అడగ్గా వాళ్ళు మాత్రం ఆ ప్రేమ్జీని చూసి, ప్రభు రెండు రోజుల నుంచి ఇంటికి రావడం లేదు, తను ఎక్కడ ఉన్నాడో కూడా మాకు తెలియదు, నీకు కనిపిస్తే ఒకసారి ఇంటికి రమ్మని చెప్పు అని అంటుంది. దాంతో ప్రేమ్జీ వెంటనే ప్రభు కోసం వెతుకుతూ ఉంటాడు. ఆ వెంటనే ప్రేమ్జీ చిన్ని దగ్గరికి వచ్చి ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు అని చెప్పడంతో చిన్ని చెప్పడం మొదలు పెడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. ఆ రోజు స్కూల్లో ఫంక్షన్ జరుగుతూ ఉండగా అక్కడ చిన్ని భరతనాట్యం చేయడానికి రెడీ అవుతూ వెంటనే తన మేడం ఫోన్ తీసుకుని తన ఫాదర్ని భరతనాట్యం చూడడానికి పిలుద్దామని ఫోన్ చేస్తుంది. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. నిజానికి మరోపక్క ప్రేమ్జీ తన కూతురు భరతనాట్యం చూడడానికి వేగంగా వస్తూ ఉండగా మధ్యలో ఆటో ఆగిపోయి ఉంటుంది. అయితే ఇక్కడ స్కూల్లో మాత్రం ఎంత చూసినా తన ఫాదర్ రాకపోవడంతో చాలా బాధపడుతూనే చిన్ని అక్కడికి వెళ్లి భరతనాట్యం ఫినిష్ చేస్తుంది. అయితే ఆ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత సేమ్ అదే డ్రెస్ తో చిన్ని ఇంటికి వెళుతూ ఉండగా ప్యూన్ అక్కడికి వచ్చి చిన్నీని చూసి, ఏంటమ్మా ఈ డ్రెస్ లోనే వెళుతున్నావు అని అడుగుతాడు. దానికి ఆ చిన్ని మాట్లాడుతూ, మా నాన్నకి ఈ డ్రెస్ ని చూపించాలనుకుంటున్నాను అని అంటుంది. అయితే ఆ ప్యూన్ మాత్రం ఈ డ్రెస్ చిరిగిపోయి ఉంది, నువ్వు వెంటనే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని అంటాడు. దాంతో చిన్ని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఒక గదిలోకి వెళుతూ ఉండగా తన వెనకాలనే ఆ ప్యూన్ కూడా వెళుతూ ఉంటాడు. అలా జరుగుతున్నదంతా కూడా చిన్ని తన ఫాదర్కి చెప్తూ ఉండగా అప్పుడే ప్రభు ఇంటికి వచ్చాడు అని తెలియడంతో ఈ ప్రేమ్జీ వెంటనే ఆ ప్రభు దగ్గరికి వెళ్ళి తనని కొడుతూ ఉంటాడు. దాంతో ఆ ప్రభు మాట్లాడుతూ, ప్లీజ్ నన్ను కొట్టకండి సార్, అసలు ఏం జరిగిందో నేను చెప్పేస్తాను అని అంటాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఆ రోజు స్కూల్లో డ్యాన్స్ చేసినటువంటి చిన్ని ఇంటికి వచ్చి తన నాన్న తన డ్యాన్స్ని చూడడానికి రాలేదు అని అలిగిపోయి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో ప్రేమ్జీ తన కూతురు దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉండగా ఇదంతా కూడా ప్రభు బయట నుంచి వింటూ ఉంటాడు. ఆ ప్రేమ్జీ తన కూతురు చిన్నీతో మాట్లాడుతూ, చిన్ని, నిన్న రాత్రి నేను నీ ప్రోగ్రాం చూడాలి అని రెండు వందల రూపాయల పెట్రోల్ని బండిలో కొట్టించాను. కానీ ఆ పెట్రోల్ని ఎవరో కొట్టేశారు, అందుకే వచ్చే దారిలోనే ఆటో ఆగిపోయింది, నన్ను క్షమించు అంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ వింటున్నటువంటి ప్రభు అనవసరంగా ఇతని బండిలో పెట్రోల్ని దొంగతనం చేసినట్లుగా ఉన్నాను అని చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా జరిగిందంతా చెప్పినటువంటి ప్రభు ఆ ప్రేమ్జీని చూసి, సార్ మీ పెట్రోల్ దొంగతనం చేయడం తప్పు, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఆ పని చెయ్యను అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ్జీ, నేను ఇతన్ని ఏం అడగడానికి వచ్చాను, ఇతను పెట్రోల్ గురించి చెప్తున్నాడేమిటి అంటే ఈ ప్రభు ఆ పని చేయలేదనుకుంటా అని తనని అక్కడే వదిలేస్తాడు. ఆ తర్వాత వెంటనే ప్రేమ్జీ ఆ చిన్ని దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు అని అడుగుతాడు. స్టోరీ మళ్ళీ గతానికి వెళ్తుంది. ఆ చిన్ని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళుతూ ఉండగా ప్యూన్ ఆ అమ్మాయి వెనకాలే వెళుతూ ఉంటాడు. ఆ సమయంలోనే హెడ్ మాస్టర్ పిలవడంతో ప్యూన్ అక్కడి నుంచి వెళ్ళిపోగా చిన్ని ఒక రూమ్ దగ్గరికి వెళ్ళి చూడగా ఆ రూమ్ క్లోజ్ చేసి ఉంటుంది. దాంతో ఆ చిన్ని అక్కడి నుంచి వెళుతూ ఉండగా అక్కడ ఒక కారు ఆపి అక్కడ ఒక డ్రైవర్ ఉంటాడు. ఆ డ్రైవర్ చిన్నిని చూసి, ఏంటమ్మా ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. చిన్ని డ్రైవర్ని చూసి, అంకుల్ నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అని అంటుంది. ఆ మాటలు విన్న డ్రైవర్, నువ్వు ఈ కారులోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, నేను వెళ్ళి సిగరెట్ తాగి వస్తాను అని అంటాడు. దాంతో చిన్ని వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఆ కారులోకి వెళ్తుంది. నిజానికి ఆ కారు మరెవరిదో కాదు, ఆ ప్రోగ్రాంకి చీఫ్ గెస్ట్ అయినటువంటి చక్రవర్తిదే అయి ఉంటుంది. మరోపక్క ప్యూన్ వాచ్ని పెట్టుకుని వస్తూ ఉండగా ఇంతలో ఎవరో తనకు గుద్దుకోవడంతో ఆ వాచ్ కింద పడిపోతుంది. ప్యూన్ వెంటనే ఆ వాచ్ని పడేసిన వ్యక్తిని తిట్టి వెంటనే కింద పడినటువంటి ఆ వాచ్ని తీస్తూ ఉండగా సరిగ్గా ఆ సమయంలో ఆ చిన్ని కారులో నుంచి డ్రెస్ చేంజ్ చేసుకుని వెళుతూ ఉంటుంది. అది చూసినటువంటి ప్యూన్, ఈ అమ్మాయి ఏమిటి ఆ కారులో నుంచి డ్రెస్ చేంజ్ చేసుకుని వెళుతుంది అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ్జీ అంటే ఈ చక్రవర్తే చేసి ఉంటాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే చిన్ని మాత్రం తన నాన్నను చూసి, నానా చక్రవర్తికి నీ వయసు ఉంటుంది, అయినా తను మా స్కూలు డెవలప్ అవ్వడం కోసం యాభై లక్షలు ఇచ్చాడు అని అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ్జీ, నా వయసు ఉన్నంత మాత్రాన అందరూ కూడా నాలాగా ఉండాలని ఏమి లేదు, వయసు పెరిగినంత మాత్రాన బుద్ధి రాదు, చెడ్డవాళ్ళు కూడా ఉంటారు, అలాగే డబ్బులుండి దానాలు ఇచ్చినంత మాత్రాన వాళ్ళేమీ దేవుళ్ళు కాదు అని అంటూ ఉంటాడు. అదేవిధంగా ఎవరైతే డ్రైవర్ ఆ చిన్నీని కారు లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని చెప్పాడో తనని కూడా ఈ ప్రేమ్జీ అనుమానిస్తూ ఉంటాడు. చిన్ని ఆ ప్రేమ్జీని చూసి, నానా ఈ పని చేసింది నిజంగా ఆ చక్రవర్తి అయినా సరే తనకి ఖచ్చితంగా మనం బుద్ధి చెప్పాలి అని అంటుంది.
ఆ తర్వాత ప్రేమ్జీ అసలు ఎన్ని గంటల సమయంలో చక్రవర్తి కారులోకి చిన్ని వెళ్ళిందో తెలుసుకోవాలి అని వెంటనే స్కూల్కి వెళ్ళి అక్కడ ఉన్న ప్యూన్ని కలిసి చిన్ని ఆ చక్రవర్తి కారులోకి ఏ సమయంలో వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుందో చెప్పండి అని అడుగుతాడు. దానికి ఆ ప్యూన్ వెంటనే ప్రేమ్జీని చూసి ఆ సమయంలో నా వాచ్ ఒకటి కింద పడి టైం ఆగిపోయింది, ఇప్పుడే చెప్తాను అని వెంటనే ఆ వాచ్ని వెళ్ళి చూడగా దాంట్లో ఐదున్నర అని ఉంటుంది. ప్యూన్ ప్రేమ్జీని చూసి ఖచ్చితంగా మీ అమ్మాయి ఈవినింగ్ సమయంలో ఐదున్నర గంటలకి ఆ కారులోకి వెళ్ళినట్లుగా ఉంది అని అంటాడు. అది విన్న ప్రేమ్జీ వెంటనే చిన్నీని టెస్ట్ చేసినటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చిన్ని మీద ఏ సమయంలో అఘాయిత్యం చేశారు అని అడుగుతాడు. దానికి ఆ డాక్టర్ సమాధానం చెప్తూ చిన్ని మీద ఈ అఘాయిత్యం సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో జరిగినట్లుగా ఉంది అని అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ్జీ చిన్ని మీద ఈ అఘాయిత్యం చేసింది ప్రభు కాదు, ఖచ్చితంగా ఆ చక్రవర్తియే చేసి ఉంటాడు అని ఆ ప్రేమ్జీ మరియు డాక్టర్కి ఇద్దరికీ కూడా అర్థం అవుతుంది. ఆ వెంటనే ప్రేమ్జీ స్కూల్లో ఉన్న ప్యూన్ దగ్గరకు వెళ్ళి ఆ చక్రవర్తి అడ్రస్ నీకు తెలుసా అని అడుగుతాడు. దానికి ఆ ప్యూన్ మాట్లాడుతూ అతనికి బాగా డబ్బులుంది, ఒక ఇంట్లో ఉండడు, అతనికి రెండు మూడు ఇల్లు ఉంటాయి, అతని గురించి నీకు ఇంకా క్లియర్గా తెలియాలి అంటే ఆ చక్రవర్తి డ్రైవర్ని కలిస్తే ఆ చక్రవర్తి ఎక్కడ ఉంటాడో నీకు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే నేను ఆ డ్రైవర్తో మాట్లాడినప్పుడు ఈ చక్రవర్తి చాలా చండాలమైన పనులు చేస్తూ ఉంటాడు, అయినప్పటికీ నేను కేవలం నా కుటుంబాన్ని పోషించడం కోసమే వీడి దగ్గర పనిచేస్తున్నాను అని ఆ ప్యూన్కి చెప్పి ఉంటాడు. వీటిని గుర్తు చేసుకున్నటువంటి ప్యూన్ వెంటనే ప్రేమ్జీని చూసి నా మాట విని నువ్వు వెంటనే వెళ్ళి ఆ చక్రవర్తి డ్రైవర్ని కలువు, నీకు అన్నీ తెలుస్తాయి అని అంటాడు. తర్వాత ప్రేమ్జీ వెంటనే చిన్నీని చూసి నిజంగా ఇది ఆ చక్రవర్తి చేసి ఉంటే వాడిని ఏం చెయ్యమంటావో చెప్పు అని అడుగుతాడు. దానికి చిన్ని ఇది నిజంగా ఆ చక్రవర్తి చేసి ఉన్నా సరే వాడికి తగిన శిక్ష వెయ్యాలి, వాణ్ణి మనం చంపెయ్యాలి అని అంటుంది. మరోపక్క చక్రవర్తి కారులో వెళుతూ బిజినెస్ కాల్ మాట్లాడుతూ ఉండగా ఇదంతా కూడా ఆ కార్ని డ్రైవింగ్ చేస్తున్న ఆ డ్రైవర్ వింటూ ఉంటాడు. అందువల్ల ఈ కారు డ్రైవర్ నాకు చక్రవర్తి గురించి మొత్తం తెలుసు అని స్కూల్ ప్యూన్ దగ్గర చెప్పి ఉంటాడు. ఆ రోజు డ్రైవర్ తన వర్క్ ఫినిష్ చేసుకుని తన ఇంటికి వెళుతూ ఉండగా ప్రేమ్జీ మరియు చిన్ని ఇద్దరూ కూడా వాళ్ళ గెటప్లు మార్చుకుని డ్రైవర్ దగ్గరికి వెళ్ళి అసలు ఆ చక్రవర్తి ఎలాంటి వాడు, వాడి గురించి నీకేం తెలుసో నిజం మొత్తం చెప్పు అని అడుగుతారు. దానికి ఆ డ్రైవర్ మాట్లాడుతూ వాడు చేసే తప్పులకి ఏదో ఒక రోజు ఎవరో ఒకరు నా దగ్గరకు వస్తారని అనుకునేవాణ్ణి, ఈ రోజుకి మీరు నా దగ్గరకు వచ్చారు, వాడు చాలా చండాలమైన పనులు చేస్తూ ఉంటాడు, పైకి మాత్రం వాడు మంచివాడు అనిపించుకోవడానికి అప్పుడప్పుడు ఇలా డొనేషన్స్ ఇస్తూ ఉంటాడు, కానీ వాడు అమ్మాయిల విషయంలో మాత్రం చాలా డేంజర్ అయిన మనిషి అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ్జీ మరియు చిన్నీకి వాడు ఎలాంటి వాడో క్లియర్ గా అర్థమవుతుంది. వెంటనే ప్రేమ్జీ ఆ డ్రైవర్ని చూసి నేను చక్రవర్తి గురించి ఎంక్వైరీ చేసినట్లుగా వాడికి అసలు తెలియకూడదు, అలా తెలిస్తే నీకు కూడా ప్రమాదం అని అంటాడు. అయితే ఆ డ్రైవర్ వెంటనే ప్రేమ్జీని చూసి మీరు నాకు చెప్పకపోయినా వాడు మీ కూతుర్ని ఏం చేసి ఉంటాడో నేను అర్థం చేసుకోగలను, ఇప్పుడు వాడు ఎక్కడ ఉంటాడో నాకు బాగా తెలుసు అని ఆ చక్రవర్తి ఉన్న అడ్రస్ ని ప్రేమ్జీకి ఇచ్చి నువ్వు అక్కడికి వెళ్ళి ఏమైనా చేసుకో అని అంటాడు. తర్వాత ప్రేమ్జీ మరియు చిన్ని ఆ చక్రవర్తి ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చి దూరం నుంచి మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఏ సమయంలో రావాలి, ఎలా తనని చంపాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. చిన్ని మాత్రం తన ఫాదర్ని చూసి మనం చంపలేకపోతే ఎవరినైనా మనిషిని పెట్టైనా సరే ఆ చక్రవర్తిని చంపేయాలి అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి ప్రేమ్జీ, మనం వేరే వ్యక్తిని పెట్టి చంపించే అంత డబ్బులు మన దగ్గర లేవు, అలాగే మనం మూడో వ్యక్తిని కూడా నమ్మలేము, ఎందుకంటే వాళ్ళు ఆ పని అయిన తర్వాత మనల్ని కూడా బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది. సో ఎట్టు పరిస్థితుల్లో మనమే వాణ్ణి చంపేయాలి అని చెప్పి మళ్ళీ ఆ ప్రేమ్జీ కొంచెం బాధపడుతూ ఉంటాడు. చిన్ని ప్రేమ్జీని చూసి ఏమైంది నానా అని అడుగుతుంది. దానికి ప్రేమ్జీ మాట్లాడుతూ, లేదమ్మా, ఈ వయసులో నీతో నేను బాగా చదువుకోమని చెప్తూ ఉండాలి, అలాంటిది నేను ఇలాంటి విషయాలు మాట్లాడుతున్నాను అని చాలా బాధపడి ఏడుస్తూ వెంటనే తన కూతుర్ని చూసి ఈ ప్రాసెస్లో నాకేమన్నా అయితే నిన్ను ఎవరు చూసుకుంటారు అని బాధపడి ఏడుస్తూ ఉంటాడు. అలా తండ్రి కూతుర్లు ఇద్దరూ కూడా కొద్దిసేపు బాధపడి వెంటనే నెక్స్ట్ వీక్లో ఆ చక్రవర్తిని చంపడానికి ఒక డేట్ని కూడా ఫిక్స్ చేస్తారు. ఆ తర్వాత ఫైనల్గా ఆ రోజు రానే వస్తుంది. ప్రేమ్జీ మరియు చిన్ని ఇద్దరూ కూడా చక్రవర్తి ఇంటి దగ్గరికి వెళ్తారు. ప్రేమ్జీ వెంటనే చక్రవర్తిని చంపడానికి ప్రయత్నించగా చక్రవర్తి ఆ ప్రేమ్జీని చాలా తీవ్రంగా కొడుతూ ఉంటాడు. ఒక దశలో ఆ ప్రేమ్జీ అయితే నేను ఇంకా ఈ చక్రవర్తిని ఏమీ చేయలేను, నేను చనిపోతే నా కూతురు పరిస్థితి ఏమవుతుంది అని చాలా భయపడతాడు. కానీ ఆ ప్రేమ్జీ తన కూతురికి మాత్రం ఎలాంటి ఇబ్బంది రాకూడదు అని చాలా ధైర్యం తెచ్చుకుని అతి కష్టం మీద ఆ చక్రవర్తిని చంపేసి చిన్ని మరియు ప్రేమ్జీ ఇద్దరూ కూడా వాళ్ళు అక్కడికి వచ్చినట్లుగా ఎటువంటి సాక్ష్యాలు లేకుండా చేసేస్తారు. వెంటనే ప్రేమ్జీ చిన్ని ఇద్దరూ కూడా చక్రవర్తిని చంపి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ సమయంలోనే ప్రేమ్జీ ఆడియన్స్ ని చూసి మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఎంత జాగ్రత్తగా ఉన్నారో ఒకసారి ఆలోచించండి అని అంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.